Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో TSPSC నుంచి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు ఈ రోజు నుంచి online application process అయితే స్టార్ట్ కావడం జరిగింది. సో ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు, అదేవిధంగా కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందిస్తున్నాం. సో మీ నుంచి మాకు సపోర్ట్ అనేది ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. కనీసం ఒక ఐదు గ్రూప్స్కు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. Telugu medium course just two ninety nine రూపీస్కే అందిస్తున్నాం. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది త్రీ నైంటీ నైన్కి ఉంది. సో ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే దానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా TSPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సులు కావచ్చు. ఇంకా అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా ఈ ఒక్కరోజు ఆఫర్ అయితే ఇస్తున్నాం. జస్ట్ ఫార్టీ ఫార్టీ నైన్ రూపీస్కే మీకు లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్స్ కూడా అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో అయితే మనకి ఇది TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీకు స్టార్టింగ్ పేజ్లోని ఈ విధంగా అయితే కనబడుతుంది. మనకు ఫస్ట్ పేజ్లోని ఇక్కడ గ్రూప్ వన్ సర్వీసెస్ అని చెప్పేసి zero two two thousand twenty four అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు స్టార్టింగ్లో గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు. తర్వాత మనకు ఇక్కడ అప్లికేషన్ లింక్ ఇచ్చారు, ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు O T R new registration and edit O T R అని చెప్పేసి కనబడుతుంది. సో ముఖ్యంగా మీరు దీనికి అప్లై చేసుకోబోయేటువంటి అభ్యర్థులు ఫస్ట్ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీంతో మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ పేజీలో మనకి అక్కడ TSPSC ఐడి, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అడుగుతాడు. సో దానికోసం మనం ఇక్కడ ముందే ఓటీఆర్ అనేటువంటిది ఎవరైతే ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి సార్, వాటిని ఎడిట్ చేసుకొని మేము అప్లై చేయాలా లేదంటే డైరెక్ట్గా అప్లై చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు కనుక మీది మీరేమైనా ముఖ్యంగా ఈ స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ సంబంధించి, క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. వాటన్నిటిని మీరు మొదటగా ఎడిట్ చేసుకోండి. ఇక్కడ ఈ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఎడిట్ చేసుకున్న తర్వాత సో మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ చేయండి. సో ఇక్కడ కొత్త వాళ్ళైతే న్యూగా మీరు ఈ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా చేస్తాం. ఒకసారి మీరు ఆ వీడియోని చూసిన తర్వాత మీకు ఓటీఆర్ ఐడి వస్తుంది. అండ్ ఓటీఆర్ ఐడి అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తోటి మీరు ఇక్కడ లాగిన్ కావాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు ఓటీఆర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇక్కడ గ్రూప్ వన్ సర్వీసెస్ అని చెప్పేసి కనబడుతుంది, ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు సో నెక్స్ట్ విండో అనేటువంటిది మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది.
సో నెక్స్ట్ పేజ్లో మీకు ఈ విధంగా అయితే కనబడుతుంది. ఇక్కడ మీకు గ్రూప్ వన్ సర్వీసెస్ అని చెప్పి చూడవచ్చు. ఇక్కడ మనకు నోటిఫికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నోటిఫికేషన్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ నోట్ అని ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రీ పాయింట్స్ మీరు చదవండి. ఆల్రెడీ మీకు నేను నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు క్లియర్గా చెప్పాను. సో దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ click here to the user guide అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీకు యూజర్ గైడ్ వస్తుంది. అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటువంటిది ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో యూజర్ గైడ్ కూడా ఇచ్చారు. దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకుని మీరు చూడండి. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఏం చేయాలి, ఏం ఏమి ఇచ్చారంటే ప్రతి క్యాండిడేట్ అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ అప్లై చేసినటువంటి అభ్యర్థి, అదేవిధంగా న్యూ క్యాండిడేట్ ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఆన్లైన్ సబ్మిషన్ చేయాలని చెప్పేసి మనకు ఫస్ట్ పాయింట్ అయితే మెన్షన్ చేశారు. ఇక సెకండ్ పాయింట్ కనుక చూసినట్లయితే ఆల్రెడీ అప్లై చేసినటువంటి అభ్యర్థులు కూడా లాగిన్ పేజీకి వెళ్ళి సో ఫ్రెష్ అప్లికేషన్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు, కొత్త వాళ్ళు సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు లాస్ట్లో ఏదైతే మనం పేమెంట్ సబ్మిట్ చేస్తాం కదా, అక్కడ మాత్రం మనకు ఎవరైతే అప్లై చేసినటువంటి అభ్యర్థులకు డైరెక్ట్గా మీకు ఏది పేమెంట్ మోడ్ అయితే అడగట్లేదు. సో మిగతా వాళ్ళ కొత్త వాళ్ళకు మాత్రం అడుగుతుంది. ఇది ఎట్లా అంటే మనకు టీఎస్పీఎస్సీ ఐడి ఆల్రెడీ మనం ఫస్ట్ అప్లై చేసినప్పుడు ఉంటాయి కదా, సో ఐడిని బేస్ చేసుకున్న వాళ్ళు అక్కడ మీకు పేమెంట్ మోడ్ మీరు ఆల్రెడీ అప్లై చేసినట్లయితే అక్కడ మీకు పేమెంట్ మోడ్ చూపించదు. సో మిగతా వాళ్ళకైతే కొత్త వాళ్ళకైతే చూపిస్తుంది. అది ఏంటనేది కూడా మీకు నేను చివరిలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదంతా నేను ఆల్రెడీ నా అప్లికేషన్ ఫామ్ చూసిన తర్వాతనే మీకు చెప్తున్నాను. సో చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు కనీసం లైక్ చేసి ఒక మూడు నుంచి నాలుగు వాట్సాప్ గ్రూప్లలో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సెకండ్ థర్డ్ పాయింట్ కనుక చూసినట్లయితే ఆల్రెడీ అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఎవరు ఉంటారో వాళ్ళు need not to pay the any fee again అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఎటువంటి ఫీ అనేటువంటిది చెల్లించవలసినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. అంటే ఆల్రెడీ అప్లై చేసినటువంటి అభ్యర్థులు డైరెక్ట్గా మీకు అక్కడ పేమెంట్ మోడ్ అడగదు. సో అప్లై చేయనటువంటి అభ్యర్థులు మాత్రమే అడుగుతుంది. సో అదేవిధంగా candidates need to pay fee as the prescribed subject to the examination. అంటే మనకి ఎట్లా పే చేయాలంటే కొంతమందికి ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్కు ఫీజు తక్కువ ఉంది కదా, సో ఆ మూడ్లో ఎంత అయితే ఉంటుందో అట్లా పేమెంట్ చేయాలి అని చెప్పేసి మనకైతే ఇక్కడ ఈ పాయింట్ అయితే మెన్షన్ చేశారు. సో ఈ విధంగా ఈ ఏవైతే ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు పాయింట్స్ మీరు క్లియర్గా చదివిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి, సో మన లాగిన్ పేజ్ అంటాం దీన్ని, ఇక్కడ టీఎస్పీఎస్సీ ఐడి అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఎంటర్ చేసేసి గెట్ ఓటీపీ పైన కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఏదైతే ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చిన ఇచ్చినప్పుడు ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి మీకు ఓటీపీ వస్తుంది. సో అందుకనే వర్కింగ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి, వర్కింగ్ మెయిల్ ఐడి ఇవ్వండి. ఓటీఆర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అక్కడ అక్కడ ఉండేటువంటి డీటెయిల్స్ మనకి ఇక్కడ వస్తాయి కనుక మీరు ఏదైతే వర్కింగ్లో ఉండేటువంటి మొబైల్ నెంబర్ అదేవిధంగా మెయిల్ ఐడి అనేటువంటిది క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. దానికి మీకు ఇక్కడ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ పేజ్ అనేది మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి వస్తుంది. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ మనం ఎంటర్ చేసినటువంటి వస్తుంది. సో ఇక్కడ మీరు ఓటీపీ వస్తుంది మీ మొబైల్కు, దాన్ని ఇక్కడ మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక క్యాప్చా ఇస్తారు, క్యాప్చా కూడా ఎంటర్ చేసేసి వెరిఫై ఓటీపీ అని చెప్పేసి క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మీ యొక్క డీటెయిల్స్ తోటి. సో మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గ్రూప్ వన్ సర్వీసెస్ అని చెప్పేసి ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ కనబడుతుంది, దాంతోపాటు name of the recruitment group one service అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా స్టార్టింగ్ డేట్ మనకి ఎప్పుడు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనకు మార్చ్ ఫోర్టీన్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది. అండ్ ఇక్కడ యూజర్ గైడ్ ఇంతకుముందు అక్కడ మేము చూసాం కదా, ఇక్కడ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే ఇక్కడ click here to download the notification అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ డౌన్లోడ్ అవుతుంది. సో ఇది మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాతనే మీరు నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు దీనిపైన క్లిక్ చేస్తేనే మనం నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది మనం క్లియర్గా చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు I have read all the details about the notification అని చెప్పేసి ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఒక చెక్ బాక్స్ వస్తుంది. సో ఈ చెక్ బాక్స్ పైన చెక్ చెక్ బాక్స్ పైన మీరు క్లిక్ చేయగానే సో మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ మీకు కనబడతాయి. ఒకసారి మీకు చూపిస్తాను. సో దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ are you citizen of India అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మీరు ఫస్ట్ నోటిఫికేషన్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుంటేనే మీకు ఇది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చెక్ బాక్స్ పైన టిక్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ are you citizen of India అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మీరు ఎస్ అని ఎంటర్ చేసేస్తే మీ డీటెయిల్స్ అనేది కనబడతాయి. సో ఇక్కడ నేను ఎస్ అని ఎంటర్ చేశాను. ఇక్కడ మీ యొక్క TSPSC ఐడి కావచ్చు, అదేవిధంగా మీ యొక్క నేమ్ అనేది కనబడుతుంది. As for tenth class memo మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా మీ నేమ్ కనబడుతుంది. అదేవిధంగా మీ యొక్క ఫోటో కనబడుతుంది and signature of the candidate, అదేవిధంగా ఓటీ ఓటీఆర్ అనేటువంటి కనబడుతుంది. మీరు ఓటీఆర్ ఎప్పుడు చేసుకున్నారు, ఎప్పుడు ఎడిట్ చేశారనే టైం కూడా ఉంటుంది. సో ఒకసారి మీకు నేను దీన్ని మనకు యూజర్ గైడ్ ద్వారా చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ నా యొక్క పర్సనల్ డీటెయిల్స్ కనుక చూపించినట్లయితే మనకు యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియో అనేది రిమూవ్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది కనుక నేను పర్సనల్ డీటెయిల్స్ అయితే చూపించట్లేదు. ఒకసారి మీకు యూజర్ గైడ్లో ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో ఇక్కడ మనం క్లిక్ చేయగానే సో నెక్స్ట్ విండో అనేది మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనేవి కనబడతాయి. ఏంటి, మీ యొక్క TSPSC ఐడి కనబడుతుంది. అదేవిధంగా మీ ఎస్ఎస్సి మెమోలో ఎట్లా నేమ్ ఉందో అట్లా కనబడుతుంది. మీ యొక్క ఫోటో కనబడుతుంది, మీ యొక్క సిగ్నేచర్, అదేవిధంగా మీరు ఎప్పుడు ఎడిట్ చేశారనే డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. ఒకసారి మీరు దీన్ని క్లియర్గా అయితే చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. సో దానికి ఆల్రెడీ మనం ఏదైతే ఓటీఆర్లో ఎంటర్ చేస్తాం కదా, సో ఆ డీటెయిల్స్ ఇక్కడ మీకు యాజ్ డీజ్గా వస్తాయి. ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అనేది మనం ఆల్రెడీ ఓటీఆర్లో ఇస్తాం. మీరు ఇక్కడ కొత్తగా ఎంటర్ చేయాల్సింది ఏముండదు. మీ యొక్క father name, mother name, date of birth and place of birth, gender, ఈ రిలీజన్, ఇవన్నీ మనం ఓటీఆర్లో ఫిల్ చేస్తాం. ఆటో ఫిల్గా మనకి ఇక్కడికి అవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్, ఈ డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా మీ యొక్క స్కూల్ స్టడీ డీటెయిల్స్. సో ఇక్కడ మీరు ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఆ అప్లికేషన్ ఫామ్లో మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే వీలుండదు. మీరు ఎడిట్ చేసుకోవడానికి ఓన్లీ ఓటీఆర్లోనే ఎడిట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ రావాల్సి వస్తుంది. సో అక్కడ మీరు ఇచ్చిన డీటెయిల్స్, ఇక్కడ మీరు ఫస్ట్ క్లాస్ ఎక్కడ చదివారు, మీరు రెగ్యులర్గా చేశారా, ఏ జిల్లాలో చేశారు, ఇవన్నీ డీటెయిల్స్ ఇక్కడ మీకు వస్తాయి అన్నమాట. ఇది మనకు యూజర్ గైడ్లో ఇచ్చినటువంటి మీకు చూపిస్తున్నాను. సో ఇవన్నీ మీకు ఆటో ఫిల్గా రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మీరు ఏమైనా డిఫరెంట్ ఏబుల్ పర్సన్ అయితే వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవన్నీ మనకు ఓటీఆర్లోనే మనం ఫిల్ చేస్తాం కనుక ఇక్కడ మీరు వీటిని టచ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అవి ఫిల్ చేసి వస్తాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్లయితే కమ్యూనికేషన్ అడ్రస్ అనేటువంటి మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది.
సో ఇక్కడ మీకు డైరెక్ట్ అప్లికేషన్ ఫామ్ కూడా చూపిస్తున్నా. ఇది నా నేను అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్. ఇక్కడ నాకు ఎటువంటి ఏం లేవు కనుక, అంటే డిజేబిలిటీ ఏం లేవు కనుక అన్ని ఇక్కడ నేను నో అని ఇచ్చేసాను. ఆల్రెడీ మనకు ఓటీఆర్లో ఇచ్చినటువంటి డీటెయిల్సే కనబడుతున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కమ్యూనికేషన్ అడ్రస్. సో ఇప్పుడు కొత్తగా అప్లై చేసే వాళ్ళు, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ మనం అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేది ఇద్దరికి ఒకటే అండి. లాస్ట్లో పేమెంట్ చేసేటప్పుడు మాత్రమే ఈ డీటెయిల్స్ చేంజ్ అవుతున్నాయి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మీ యొక్క హౌస్ నెంబర్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో హౌస్ నెంబర్ ఇవ్వాల్సి వస్తే ఆ కాలనీకి సంబంధించినటువంటి ఏ కాలనీ ఉంటున్నారో ఆ కాలనీ డీటెయిల్స్ అండ్ డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, అదేవిధంగా మండల్ అండ్ అదేవిధంగా ఇక్కడ స్టేట్ అండ్ పిన్ కోడ్, ఇవన్నీ మీ యొక్క కమ్యూనికేషన్ అంటే మీకు ఏదైనా డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటే TSPSC దీని ద్వారా మీకు ఆ డీటెయిల్స్ అనేది ఎస్ఎంఎస్ ద్వారా లేదా మెయిల్ ద్వారా పంపించే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ preferred language for the examination. So మీరు ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా రాయాలనుకుంటున్నారు. చాలామంది ఇక్కడ లాస్ట్ టైం మిస్టేక్ చేశారు. సో మనకి ఇక్కడ అప్లికేషన్ మిస్టేక్ చేసినా కూడా ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. కాకపోతే మీరు మిస్టేక్ చేయకండి. సో ఏదో ఇచ్చారు కదని చెప్పేసి మనం మిస్టేక్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. కొన్నిటికి మళ్ళీ ఎనేబుల్ కాకపోవచ్చు. మనకి ఏంటంటే ఎడిట్ ఆప్షన్ అనేది అన్నిటికీ ఎనేబుల్ కాదండి, అది గుర్తుంచుకోండి, జాగ్రత్తగా నింపండి. కొన్నిటికి మాత్రమే, కొన్ని డీటెయిల్స్కి మాత్రమే ఎడిట్ ఆప్షన్ ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. తర్వాత మీరు పరిశీలన అవుతారు కనుక ఎటువంటి మిస్టేక్ చేయకుండా చేయండి. నేను ప్రతిదీ మీకు ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నాను. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా, ఏ మాత్రం డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. సో ఆ డౌట్స్ అన్నింటిని నేను చూసి మళ్ళీ వాటికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ యొక్క డౌట్ని కింద పోస్ట్ చేయండి. ప్రతి డౌట్కు నేను అక్కడ ఒకవేళ సింపుల్ డౌట్ అయినట్లయితే అక్కడనే రిప్లై ఇస్తాను, లేదంటే వాటి అన్నింటి మీద కలిపి నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. సో ఇక్కడ మనకు మీరు ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారో ఇక్కడ చూడండి. ఇక్కడ preferred language for the preliminary examination అని చెప్పేసి అంటున్నారు. మీరు ప్రిలిమినరీ ఏ విధంగా రాస్తే ఏ ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారు. సో ఇక్కడ మనకు లాంగ్వేజ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మీరు చూసినట్లయితే దీనిపైన క్లిక్ చేస్తే మనకు కనబడుతుంది. సో ఇక్కడ ఇంగ్లీష్ తెలుగుగా లేకుంటే ఇంగ్లీష్ ఉర్దూలో రాయాలనుకుంటున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ తెలుగు అంటే మీకు క్వశ్చన్స్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో వస్తాయి. అదేవిధంగా మీకు మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి ఏ విధంగా రాయాలనుకుంటున్నారు సేమ్ ఇవే ఆప్షన్స్ ఉంటాయి. మెయిన్స్ ఇక్కడ English, Telugu, Urdu. So for example ఇక్కడ మీరు ఇంగ్లీష్ చేసుకొని ఇక్కడ తెలుగు రాసుకోవచ్చు, లేదంటే రెండు తెలుగులో రాసుకోవచ్చు, రెండు ఇంగ్లీష్లో కూడా మీరు రాసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ నేను తెలుగు అని ఇచ్చేస్తాను మెయిన్స్కి సంబంధించి. ఇక నెక్స్ట్ క్వాలిఫికేషన్. సో మన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతున్నారు. సో మనం డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి దీనికి అప్లై చేస్తున్నాం కనుక సో ఇక్కడ మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఎట్లా అంటే ఆ డిగ్రీ అనేటువంటిది మీరు ఏదైతే క్వాలిఫికేషన్తో అప్లై చేస్తున్నారో అది మీరు ఎట్లా చేశారు, రెగ్యులర్గా చేశారా లేకుంటే డిస్టాన్స్ ఎడ్యుకేషన్లో చేశారా. సో రెగ్యులర్గా చేస్తే రెగ్యులర్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత సెలెక్ట్ the qualification అంటే ఆ రెగ్యులర్ అనేటువంటి మీకు ఏ క్వాలిఫికేషన్ బ్యాచిలర్ డిగ్రీలో ఉందా లేకుంటే ఈక్వలెంట్ దానికి సంబంధించినటువంటి ఉందా. సో మీరు బ్యాచిలర్ డిగ్రీ కనుక చేసినట్లయితే ఎనీ డిగ్రీ ఇక్కడ ఎనీ డిగ్రీ అని చెప్పేసి మెన్షన్ చేయండి. తర్వాత మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఇప్పుడు మనం బ్యాచిలర్ డిగ్రీ ఇక్కడ ఎంటర్ చేసాం కదా, సో ఆ బ్యాచిలర్ డిగ్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ అడుగుతున్నారు. సో హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క ఏదైతే డిగ్రీ మెమో ఉంటుంది కదా దానిపైన ఉండేటువంటి హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. తర్వాత మీకు డేట్ ఆఫ్ పాస్, మీకు డిగ్రీ మెమోలో డేట్ ఆఫ్ పాస్ ఇయర్ అక్కడ ఉంటుంది, మీరు ఒకసారి క్లియర్గా దాన్ని చూడండి. ఓకేనా, చూసి ఆ డేట్ ఆఫ్ పాస్ ఇయర్ ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే name of education institution, edu education institution type చేయండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీ గ్రూప్ ఆఫ్ ఇక్కడ ఇక్కడ ఒకటి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మన ఇక్కడ రెండు రకాల పర్సంటేజ్ అడుగుతున్నాడు. ఒకటి వచ్చేసి మీ యొక్క గ్రూప్ సబ్జెక్ట్ పర్సంటేజ్ అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీసీ కనుక తీసుకున్నట్లయితే మీకు ఎంపీసీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ యొక్క పర్సంటేజ్ అడుగుతున్నాడు. దాంతోపాటుగా పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ మొత్తం టోటల్ మార్క్స్ అడుగుతున్నారు. సో ఇక్కడ మనకు రెడ్ కలర్లో మెన్షన్ చేస్తారు, రౌండ్ ఆఫ్ చేయమంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు seventy five point three seven వచ్చినట్టు అనుకోండి, సెవెంటీ ఫైవ్ చేయండి, అంటే జీరో పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ వస్తే మీరు నెక్స్ట్ నెంబర్ తీసుకోండి, లేకుంటే దానికంటే తక్కువ వస్తే ముందు నెంబర్ తీసుకొని ఇక్కడ రౌండ్ ఆఫ్ చేయమని చెప్పేసి కూడా క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ యూనివర్సిటీ నేమ్, మీరు కేయూ నుంచి డిగ్రీ చేశారా, ఓయూ నుంచి చేశారా, శాతవాహన నుంచి చేశారా, ఇంకా వేరే అదర్ యూనివర్సిటీ నుంచి చేసి ఉంటారు కదా, దాన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ యూనివర్సిటీ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ ద్వారా కూడా మీరు అక్కడ ఎంటర్ చేయవచ్చు. ఇంకా నెక్స్ట్ డిస్టిక్ అండ్ స్టేట్, ఆ యూనివర్సిటీ సంబంధించిన డిస్టిక్ ఎక్కడ ఉంది, మీరు ఏ డిస్టిక్ నుంచి దీనికి సంబంధించిన డీటెయిల్స్ చేశారు. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మనకు డీటెయిల్స్ వస్తాయండి. సో ఇక్కడ ఆదిలాబాద్ మనకు మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే యూనివర్సిటీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ next percentage of marks, so మీరు ఎంత పర్సంటేజ్ అనేది కూడా ఇక్కడ మీకు మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే రౌండ్ ఆఫ్ అన్నాడు కనుక ఇక్కడ కూడా అంతే అండి, మీరు రౌండ్ ఆఫ్ the marks అన్నప్పుడు క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది కనుక సో ఇక్కడ ఉండేటువంటి పర్సంటేజ్ మీరు దానికి నియర్గా ఉన్నటువంటి నెంబర్ తీసుకొని పర్సంటేజ్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ హైయెస్ట్ క్వాలిఫికేషన్, మీకు ఇంకా డిగ్రీ కాకుండా అదర్ క్వాలిఫికేషన్ కనుక ఉన్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్ అని కనుక మీరు టైప్ చేసినట్లయితే అనుకోండి, సో ఇక్కడ ఎస్ అని టైప్ చేస్తే సో దానికి సంబంధించి ఇక్కడ మిమ్మల్ని అడుగుతారు మీకు ఏముంది, ఓకేనా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా టిక్ చేసేసి ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ మనం ఎట్లయితే డిగ్రీకి సంబంధించి ఫిల్ చేసామో అవి ఇక్కడ నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెలెక్ట్ చేస్తున్నాను. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా సో ఈ విధంగా హాల్ టికెట్ నెంబరు, మీకు వచ్చిన పర్సంటేజ్, యూనివర్సిటీ, డిస్టిక్ ఇవన్నీ మీరు ఇక్కడ ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. యాజ్ it ఈస్గా మీకు ఒకవేళ పోస్ట్ పీజీ కనుక ఉన్నట్లయితే ఇవి మీరు ఎంటర్ చేసుకోండి కంపల్సరీ ఉంటే ప్రతి ఒక్కరు అదర్ డీటెయిల్స్ అంటే మీకు ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటే వాటిని కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత పోస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ వీటికి సంబంధించి కూడా ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆన్సర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఏంటంటే మనకు మనకు నోటిఫికేషన్లో కొన్ని పోస్టులకు డిఫరెంట్ క్వాలిఫికేషన్ ఉంది. ఆ డిఫరెంట్ క్వాలిఫికేషన్ మీకు ఇక్కడ ఉందా లేదా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇక్కడ పోస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ అంటే ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్ ఎనిమిది నాలుగు ఎనిమిది పదహారు అదేవిధంగా రెండు ఏడు తొమ్మిది. సో ఇక్కడ ఈ లాస్ట్ ఇది ఏంటంటే కొన్నిటికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లు కూడా అవసరం ఈ పోస్ట్ కోడ్ టూ సెవెన్ నైన్కు. సో వాటికి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ మీ దగ్గర ఉన్నాయా, హైట్ కావచ్చు, అదేవిధంగా ఇంకా అదర్ రన్నింగ్ చేసేటువంటి కెపాసిటీ కావచ్చు, అటువంటివి మీకు ఉన్నాయా లేవని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నారు. ఉంటే వాటికి ఆ పోస్ట్కు మీరు ఎలిజిబుల్ అవుతారు, లేకుంటే దానికి మీరు ఎలిజిబుల్ కారు. ఇక్కడ మనం ఫోర్ ఇక్కడ post code number four eight sixteen ఒకసారి చూద్దాం, అక్కడ ఏమి ఇచ్చారని చూద్దాం. సో అవి మీకు ఉన్నట్లయితే మీరు ఇక్కడ ఎస్ అని చెప్పేసి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనకు పోస్ట్ కోడ్ ఫోర్ అన్నాడు కదా, సో ఇక్కడ పోస్ట్ కోడ్ ఫోర్కు సంబంధించి కనుక మనం చూసినట్లయితే so must pass the degree in mechanical engineering or automobile ఇంజనీరింగ్లో మీరు డిగ్రీ కనుక చేస్తే దానికి ఈక్వలెంట్ డిగ్రీ కనుక మీరు చేసినట్లయితే ఈ పోస్ట్ కోడ్ ఫోర్ ఏంటిది, ఇది రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ అనేటువంటి పోస్ట్కు మీరు ఎలిజిబుల్ అనమాట. సో ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అక్కడ ఎస్ అని చేసుకోవాల్సి ఉంటుంది. ఏది పోస్ట్ కోడ్ ఫోర్. ఇంకొకటి ఏమన్నాడు, పోస్ట్ కోడ్ ఎయిట్ అన్నాడు. సో పోస్ట్ కోడ్ ఎయిట్కి మనకి ఏమి ఇచ్చారనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ పోస్ట్ కోడ్ ఎయిట్ కనుక చూసినట్లయితే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది, అంటే లేబర్ సర్వీసెస్కి సంబంధించింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనిలో ఏమంటున్నాడు, so must pass a degree of bachelor of arts అన్నాడు. సో మీరు డిగ్రీ అనేది ఆర్ట్స్ are commerce, ఇంకేదైనా science or engineering or any recognised university in the India established or మన ఇండియాలో ఏదైనా ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి యూనివర్సిటీ నుంచి మీరు ఇవి చేసినట్లయితే మీరు దీనికి ఎలిజిబుల్ అంటున్నాడు. ఏది code name post code number eight ఇది, ఓకేనా. సో ఇది మీకుంటే మీకు ఇక్కడ ఎస్ అని చేయాల్సి ఉంటుంది. ఇక ఎయిట్ తర్వాత మనకు సిక్స్టీన్ కూడా డిఫరెంట్ క్వాలిఫికేషన్ ఉంది. సో ఇక్కడ ఇది చూసినట్లయితే మనకు ట్రెజరీ ఆఫీసర్ కావచ్చు, అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి. సో దీనికి ఏమంటున్నాడు ఇక్కడ must pass a degree in commerce or economics or mathematic mathematics recognised by the concern universities అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అంటే మీకు ఇవి ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ కనుక మీకు ఉన్నట్లయితే ఈ సిక్స్టీన్త్ కోడ్ కూడా మీరు ఎస్ అని చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఇక్కడ మీకు ఆల్రెడీ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ ఇవి మీకు ఉన్నట్లయితే ఎస్ అని చెప్పేసి పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్ అని నేను ఇక్కడ క్లిక్ చేసిన అనుకోండి, సో ఇక్కడ సెలెక్ట్ అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఎట్లా ఇక్కడ నుంచి ఏం చేశారు, ఇక్కడ నేను మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను అనుకున్నాను ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని నేను క్లిక్ చేశాను. సో ఇక్కడ మీరు ఇది కూడా మీరు ఎస్ అని చెప్పేసి టైప్ చేస్తే దీనికి సంబంధించిన రిలేటెడ్ డీటెయిల్స్ ఇక్కడ అడుగుతుంది అనమాట, ఓకేనా. లేకుంటే నో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చింది అనుకోండి, ఎటువంటి డీటెయిల్స్ అడగదు. ఇక్కడ మీరు ఎస్ అని చెప్పేసి ఇక్కడ అడిగింది అనుకోండి, సో ఇక్కడ కూడా మనకి ఏం అడగట్లేదు. కాకపోతే ఈ post code two seven nine ఇవేంటంటే మనకు పోలీస్ సర్వీసెస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అవి. దానిలో మీకు హైట్ ఉండాలి. మీరు ఒకసారి నోటిఫికేషన్ పీడిఎఫ్ చూస్తే మీకు అర్థమవుతుంది. హైట్ కనుక మీకు ఉన్నట్లయితే సో వాటికి మీరు ఎలిజిబుల్ అవుతారు. అప్పుడు మీరు ఎస్ అని చెప్పేసి ఇక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనకు అదర్ డీటెయిల్స్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఇక్కడ అదర్ డీటెయిల్స్లో ముఖ్యంగా మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం ఈ అప్లికేషన్లో రెండే అప్లికేషన్ ఫామ్స్ అయితే మనం ఇక్కడ సబ్మిట్ చేయాలి, అంటే మీన్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి వచ్చేసి క్యాస్ట్కి సంబంధించి ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు మీకు ఏమైనా బీసీబీ కావచ్చు, ఇంకా ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ ఉంటుంది కదా, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ ఎస్ అని చెప్పేసి మీరు ఇక్కడ ఎస్ అని కనుక క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ స్ట్రైట్ అంటే బ్రౌజ్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. ఇక్కడ నేను ఎస్ అని టైప్ చేశాను. సో చూజ్ ఫైల్ అని చెప్పేసి దీనిపైన క్లిక్ చేసి మీరు ఇక్కడ దీన్ని బ్రౌజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీన్ని మీరు ఏ ఫార్మాట్లో చేయాలి ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు, పిఎన్జీ are PDF ఫార్మాట్లో. మీరు పిఎన్జీలో చేసుకోవచ్చు, జేపీజీ ఫార్మాట్లో చేసుకోవచ్చు, పీడిఎఫ్ ఫార్మాట్లో. సో సైజ్ అనేటువంటిది ఫార్టీ కేబీ నుంచి ఫైవ్ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి ఆ పర్టికులర్ డాక్యుమెంట్ అనేది, ఓకేనా. ఇక next non creamy layer certificate. So ఇక్కడ కొంతమందికి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు డౌట్ వస్తుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కింద వస్తుంది. అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అది ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఎవరైతే బీసీబీ వాళ్ళు ఉంటారో నాన్ క్రిమిలేయర్ అయితే వాళ్ళు ఎస్ ఎస్ వాళ్ళు నాన్ క్రిమిలేయరా కాదా, ఒకవేళ దానికి సంబంధించి ఇక్కడ మీరు ఎస్ అని కనుక టైప్ చేస్తే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇక్కడ మీరు తీసుకోవాల్సి వస్తుంది. నో అని చెప్తే ఎటువంటి సర్టిఫికేట్ అవసరం లేదు. సో ఇక్కడ ఈ రెండు డాక్యుమెంట్స్ మీరు అందుకనే స్టార్టింగ్లోనే వీటిని మీరు పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి పెట్టుకోండి. ముఖ్యంగా అప్లై చేసే వాళ్ళు డెస్క్టాప్ ఫార్మాట్లో, ల్యాప్టాప్లో లేదంటే ఏదైనా కంప్యూటర్లోనే అప్లై చేయండి. మీరు మొబైల్లో అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయకండి, అది కొంత ప్రాబ్లం అవుతుంది, మీకు అప్లికేషన్ సరిగా కాకపోవచ్చు. సో మళ్ళీ మీరు త్వరగా అప్లై చేసుకోండి, లాస్ట్ రోజు వరకు ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటువంటి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే అప్పటి వరకు వెబ్సైట్ చాలా బిజీ ఉంటుంది, అప్లికేషన్ ఫామ్ సరిగా తీసుకోదు, చాలా మిస్టేక్స్ అవుతాయి కనుక within first one week or fifteen డేస్లోనే మీరు మనకు వన్ వన్ వీక్లోనే, ముఖ్యంగా ఫస్ట్ వన్ వీక్లోనే మీరు అప్లై చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మీకు ఏదైనా క్రిమినల్ కేసెస్ ఉన్నట్లయితే ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని చెప్పేసి. ఇక్కడ ఎస్ అని పెడితే దానికి సంబంధించి మీకు ఎటువంటి కేసు ఉంది అని అడుగుతారు. ఇక్కడ కన్విక్టెడా, అటువంటి ఏదైనా పెండింగ్లో ఉందా, ఇవన్నీ అడుగుతారు. నో అయితే నో అని పెట్టేసేయండి మీకు లేకుంటే. ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్, ఇక్కడ మీరు మొత్తం పది ప్రిఫరెన్సెస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు క్లియర్గా చెప్పాను. సో ఇక్కడ మనకు సిబిఆర్టీ సెంటర్ ఉంటుంది, ఓఎంఆర్ సెంటర్ ఉంటుంది. అంటే ఇక్కడ సిబిఆర్టీ సెంటర్ అంటే ఏంటంటే district head quarters. For example ఇప్పుడు ఒక డిస్టిక్లో రెండు మూడు సెంటర్స్ కూడా ఇవ్వవచ్చు. సో అటువంటిప్పుడు ఇక్కడ మనకి ఏం అడుగుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను మాది పెద్దపల్లి జిల్లా, సో నేను ఇక్కడ పెద్దపల్లి జిల్లా అని చెప్పేసి లేదు, దానికి సంబంధించినటువంటి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు అంత మనకు ఓల్డ్ డిస్టిక్ వైజ్ ఇక్కడ ఇచ్చారు, కరీంనగర్ జిల్లాని తీసుకుంటున్నాను. సో కరీంనగర్ జిల్లాని తీసుకుంటే ఈ కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి సెంటర్స్ వస్తాయి అనమాట. ఓకేనా. ఇక్కడ నేను దీనిపైన క్లిక్ చేసుకున్న తర్వాత మన కరీంనగర్లో మీకు ఏది కావాలనుకుంటున్నారు అంటే మనకు అప్పుడు ఓల్డ్ డిస్టిక్స్ వైజ్ కింద ఉండేటువంటి పెద్దపల్లి జిల్లా ఉండేది కనుక నేను ఇక్కడ పెద్దపల్లి జిల్లాని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇది ఇది ఫస్ట్ ప్రియారిటీ కింద ఇస్తున్నారు. సో ఒకవేళ కరీంనగర్లో ఇచ్చేసి మళ్ళీ మీరు కరీంనగర్ కూడా ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ప్రిఫరెన్స్ టూ, మనకి పది జిల్లాలు అనేటువంటి మీకు ఆల్రెడీ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో వాటిని ఇక్కడ మీరు ఏ జిల్లాకు సెకండ్ ప్రి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మీరు ఇంకొక జిల్లా ఏదైనా ఒక నల్గొండ జిల్లా కనుక తీసుకున్నట్లయితే సో ఇక్కడ మీరు ఆ నల్గొండకు సంబంధించినటువంటి సెంటర్స్ ఇక్కడ ఉన్నాయా లేదా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇట్లా మొత్తం మీరు టెన్ సెంటర్స్ అనేటువంటి మీకు ఫస్ట్ ఎక్కడైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ అది ఇవ్వండి, తర్వాత నెక్స్ట్ దాని దగ్గర ఉన్నటువంటి నియర్ బై ఇచ్చుకుంటే వెళ్ళండి. ఇట్లా టోటల్గా టెన్ ప్రిఫరెన్స్ అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక లాస్ట్కి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ యాక్సెప్ట్ చేసినట్లయితే సో మొత్తం మీరు మరొకసారి దీన్ని క్లియర్గా చూసుకోండి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అనేది మీరు క్లియర్గా చూసుకున్న తర్వాత సో ఇక్కడ మీరు ఇక్కడ I accept the above declaration అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ ప్రివ్యూ కనుక మీరు టై దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ప్రివ్యూ కనబడుతుంది. అక్కడ కూడా మీరు ఏమైనా మిస్టేక్ కనుక చేశారా లేదని మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఈ విధంగా మీరు ప్రివ్యూ పైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పేమెంట్ అనేది ఫీ డీటెయిల్స్ అని అడుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే కొంతమందికి ఫీ లేదు కదా, వాళ్ళకి ఆ ఫీ వాళ్ళ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది ఉంటుంది కదా, వాళ్ళ టీఎస్పీఎస్సీ ఐడీలో మీరు టీఎస్పీఎస్సీ ఐడి కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు అక్కడ మీ యొక్క డీటెయిల్స్ ఉంటాయి. అక్కడ మీరు ఎంప్లాయ్మెంటా అన్ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి అక్కడ అడుగుతుంది కనుక మీకు ఆటోమేటిక్గా ఇక్కడ మీకు ఇక్కడ మీ యొక్క ఫీ స్ట్రక్చర్ అక్కడ వచ్చేస్తుంది. సో అక్కడ మీరు దీన్ని సబ్మిట్ చేసేసినట్లయితే సో ఇక్కడ ఆ ఫీ డీటెయిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ ఫీ రెండు వందలు అనుకుంటే ఇక్కడ మీకు రెండు వందలు కనబడుతుంది. మీరు ఇక్కడ submit and proceed the payment అని చెప్పేసి ఇది మనకు కొత్తగా అప్లై చేసే వాళ్ళకు, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఏ విధంగా కనబడుతుందో మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీకు ఒకవేళ మీకు ఇప్పుడు ప్రివ్యూకి వెళ్ళిన తర్వాత మీకు ఏమైనా మిస్టేక్స్ ఉండి ఇక్కడ ఎడిట్ అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేసి దాంట్లో మళ్ళీ ఒకసారి మీరు ఇక్కడనే ఎడిట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ తర్వాత submit and proceed the payment పైన క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మీకు ఇక్కడ బ్యాంకింగ్ ఆప్షన్స్ మీరు ఎట్లా పేమెంట్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ మనకు నెట్ బ్యాంకింగ్ ఇచ్చారు, అదేవిధంగా credit and debit card and Q R code ద్వారా యూపీఐ, ఈ ఫోర్ వేస్లో మీరు పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వాటికి సంబంధించిన కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు మీ యొక్క కార్డ్ని యూజ్ చేసి ఇక్కడ నుంచి మీరు మీ పేమెంట్ అయితే చెల్లించవలసి అయితే ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు ఒకవేళ మీరు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు అయితే ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు application submitted successfully for the notification number అని చెప్పేసి ఇక్కడ మీకు కనబడుతుంది. డైరెక్ట్ ఇక్కడ మనకి ఇచ్చారు existing candidates who who have already ఫర్ the notification అంటే ఎవరైతే అప్లై చేశారో మనకి ఎగ్జిస్ట్ అయి ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఈ విధంగా మనం కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మీరు మీ యొక్క details T S P S C I D, T S P S C I D and candidate యొక్క I D and mobile number and దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఇక్కడ మీ యొక్క ఫోటో, మీ యొక్క సిగ్నేచర్, ఈ విధంగా మీకు జర్నల్ నెంబర్ అని చెప్పేసి వస్తుంది అనమాట. మీరు అప్లై చేసిన వాళ్ళైతే, ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళైతే ఈ విధంగా మీకు అంటే మనకు ఫస్ట్ టైం అప్లై చేసుకున్న వాళ్ళకు ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మీరు పీడిఎఫ్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి మీరు లాగౌట్ కావాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఆల్రెడీ పేమెంట్ చే కొత్త వాళ్ళకైతే నెక్స్ట్ పేమెంట్ మోడ్ అనేది ఈ విధంగా వస్తుంది, వాళ్ళకి ఈ విధంగా వస్తున్నట్టు. ఎవరైతే ఇక్కడ మనకు పేమెంట్ చేసిన వాళ్ళకి ఈ డీటెయిల్స్ అనేటువంటిది ఆల్రెడీ ఇప్పుడు చేసిన వాళ్ళకి ఈ రకంగా వస్తుంది అనమాట. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు ఆల్రెడీ ప్రాసెస్లో అర్థమైపోతుంది చూసేసి. సో ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకుని జాగ్రత్తగా పెట్టుకొని, మనకి ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు అప్లికేషన్ ఫామ్ కూడా అడుగుతాడు, హాల్ టికెట్ హాల్ టికెట్ కూడా అడుగుతాడు కనుక ఇవన్నిటిని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఇది మనకు TSPSC Group వన్కి సంబంధించిన online application process. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆ డౌట్స్ అన్ని పిక్ చేసి మరొక వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ని మీరు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది సో మీకోసం వర్క్ చేసి ఇంత ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. కనీసం ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీ యొక్క డౌట్స్ తోటి నేను మరొక వీడియోలో ఆ డౌట్స్ని మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.